అక్టోబర్ 2025 నెల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఎంతో కీలకమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నెలలో ఆర్థిక ప్రయోజనాలు మరియు సర్వీసు నిబంధనలకు సంబంధించి అనేక ముఖ్యమైన ఉత్తర్వులు విడుదలయ్యాయి. వీటిలో ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత వారికి అందాల్సిన ఆర్థిక ప్రయోజనాలు చెల్లించడంలో ప్రభుత్వం తరపున జాప్యం జరిగితే ఆ ఆలస్యమైన కాలానికి గాను వడ్డీతో సహా చెల్లించాలని ఆదేశిస్తూ ఆర్థిక శాఖ GOMS number 59 విడుదల చేసింది. ఇది రిటైర్డ్ ఉద్యోగులకు గొప్ప ఊరటనిచ్చే అంశం. అలాగే పరిపాలన పరంగా ఉన్నత స్థాయి అధికారుల ప్రమోషన్లకు సంబంధించి కూడా కీలక నిర్ణయం వెలువడింది. థర్డ్ గెజిటెడ్ ఆ పై స్థాయి అధికారుల ప్రమోషన్ల కోసం డిపార్ట్మెంట్ ప్రమోషన్ కమిటీ DPC నియామకం చేపడుతూ సాధారణ పరిపాలన శాఖ అక్టోబర్లో జీవోను జారీ చేసింది. దీనివల్ల ఉన్నత స్థాయి ప్రమోషన్ల ప్రక్రియ మరింత వేగవంతం కానుంది. ఇక గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల విధుల్లో స్పష్టత నిమిత్తం వారి జాబు చార్ట్ను సవరిస్తూ అక్టోబర్లో GOMS number 11 విడుదలైంది. దీని ద్వారా సచివాలయ ఉద్యోగులు చేయాల్సిన పనులు, బాధ్యతలపై మరింత క్లారిటీ వచ్చింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కరువు భత్యం DA DR పెంపుపై కూడా అక్టోబర్ నెలలోనే స్పష్టత వచ్చింది. ఉద్యోగులకు జనవరి 1, 2024 నుంచి వర్తించేలా 3.64% డిఏను పెంచుతూ GOMS number 60 October 2025లో విడుదల చేసింది ప్రభుత్వం. అయితే ఈ బకాయిల చెల్లింపు షెడ్యూల్ విషయంలో చిన్న సవరణ అవసరం కావడంతో వెంటనే దాన్ని సరిచేస్తూ GOMS number 63ను జారీ చేశారు. దీంతో బకాయిలు ఎప్పుడు ఎలా చెల్లిస్తారనే దానిపై ఉద్యోగులకు ఒక స్పష్టత వచ్చింది. అలాగే పెన్షనర్లకు కూడా ఇదే విధంగా 3.64% కరువు సహాయం డిఆర్ మంజూరు చేస్తూ GOMS number 61 విడుదలైంది. దీనికి సంబంధించిన సవరణలు కూడా GO 63 పరిధిలోకే వస్తాయి. అలాగే రిటైర్మెంట్ సమయంలో ఉద్యోగులకు అత్యంత అవసరమైన గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ GIS వడ్డీ రేట్లను సవరిస్తూ రివైజ్డ్ టేబుల్స్తో కూడిన GOMS number 65 అక్టోబర్లో విడుదలైంది. ఎవరైతే రిటైర్డ్ అవుతున్నారో లేదా GIS claim చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఈ కొత్త టేబుల్స్ చాలా ఉపయోగపడతాయి. ఇక పరిపాలనా సంస్కరణలో భాగంగా ఉద్యోగుల హోదాల పేర్ల మార్పుపై కూడా ఒక సర్క్యులర్ వచ్చింది. గతంలో assistant cum typist, junior assistant వంటి పేర్లతో పిలిచే పోస్టులను జూనియర్ ఆఫీస్ అసోసియేట్, అకౌంటింగ్ వంటి గౌరవప్రదమైన పేర్లతో పిలవడానికి సర్క్యులర్ మేము అక్టోబర్లో జారీ అయింది. చివరగా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులపై పని భారాన్ని తగ్గించే ఉద్దేశంతో కొన్ని రకాల సర్వేల నుండి నిర్దిష్ట ఉద్యోగులకు మినహాయింపు ఇస్తూ అక్టోబర్లో మరొక మెమో విడుదలైంది. భవిష్యత్తు అవసరాల కోసం ఏదైనా క్లెయిమ్ లేదా సర్వీసు మ్యాటర్స్ వచ్చినప్పుడు ఈ జీవో నెంబర్లు చాలా అవసరమవుతాయి. కాబట్టి వీటిని నోట్ చేసుకొని పెట్టుకోవడం లేదా ఏపీ గవర్నమెంట్ GOIR website నుండి డౌన్లోడ్ చేసుకొని భద్రపరచుకోవడం చాలా మంచిది.